నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ అనేది ఈ జిల్లాలో స్పోర్ట్స్ మెన్ని ఎంకరేజ్ చేద్దాము అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయటం జరిగింది. దీనికి మా నాన్నగారు డి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్గా ఉండే, నేను జనరల్ సెక్రటరీగా ఉంటే, ఇప్పుడు తను వెళ్ళిపోయిన తర్వాత సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. మీకు తెలుసు, ఈ నెల ఇరవై ఏడో తారీఖున మా నాన్నగారిది సెవెంటీ సిక్స్త్ బర్త్డే. ఈ ఒకేషన్కి తను కలగన్నటువంటి సొసైటీ దాంట్లో ఒక కార్పస్ ఫండ్ని జమ చేయటం జరిగింది. ఆ కార్పస్ ఫండ్లోంచి వచ్చినటువంటి ఇంట్రెస్ట్ భాగాన్ని, ఆ బ్యాంక్ ఇంట్రెస్ట్ని ఈ స్పోర్ట్స్ మెన్కి, స్పోర్ట్స్ యాక్టివిటీస్కి సద్వినియోగం చేయాలనేది ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు రోజు స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఈవెంట్ కండక్ట్ చేసి ఈ స్పోర్ట్స్ కూడా జిల్లాలో ఉన్నటువంటి హై స్కూలు మరియు జూనియర్ కాలేజెస్కి స్టూడెంట్స్కు ఏర్పాటు చేయాలని సొసైటీ సభ్యులు నిర్వహించడం జరిగింది. వాళ్ళు నిర్ణయించిన మేరకు స్పోర్ట్స్ యాక్టివిటీ ఆల్మోస్ట్ అన్ని ఏర్పాట్లు కూడా కమిటీ సభ్యులైనటువంటి సాయిలు గారు కూడా తన పూర్తి సమయాన్ని ఇచ్చి తనకు మా నాన్నకు ఉన్నటువంటి సంబంధమే కానివ్వండి, తనకు స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఆసక్తే కానివ్వండి, తను ముందుకొచ్చి ఈ ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటానండి అని చెప్పి చెప్పినందుకు నేను వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని జిల్లాలో ఉండే అప్కమింగ్ స్పోర్ట్స్ మెన్ అందరూ for both boys and girls, school and junior colleges వాళ్ళకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను ప్రెస్సు మీడియా మిత్రుల ద్వారా జిల్లా హై స్కూలు జూనియర్ కాలేజెస్ పిల్లలకు పేరెంట్స్కు తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనకు స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గ్రౌండ్లోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన పిల్లలందరికీ కూడా ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఉంటారు కాబట్టి మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా వాళ్ళకి అక్కడే ఉంటుంది. అలాగే పీఈటీస్ అసోసియేషన్ వారు వాళ్ళు కూడా నాకు వాళ్ళ సహకారాన్ని తెలియజేశారు. మామూలుగా పీఈటీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ మీటింగ్ అసలు రావాల్సింది, అనుకోకుండా ఒక సడన్ మీటింగ్ రావటం మూలాన విద్యాసాగర్ రెడ్డి గారు ఈ మీటింగ్కి అటెండ్ కాలేకపోయారు. వారి సహకారం కూడా ఉంది. దీంట్లో మాకు జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, డిఈఓ గారు, junior college R I O and D V O గారు, వీరందరూ కూడా సహకరించినందుకు మీ ద్వారా వారందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఒక మంచి ఉద్దేశంతో ఈ సొసైటీ ఈ కార్యక్రమం చేపట్టింది. ఈ ఒక్కసారే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఏదో రకమైనటువంటి ఒక స్పోర్ట్స్ యాక్టివిటీని నిర్వహించాలని చెప్పేసి సొసైటీ సభ్యులు నిర్ణయించడం జరిగింది. సో ఇది ఒక రెగ్యులర్ అండ్ ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఈ ఈవెంట్తోని స్టార్ట్ అవుతుంది. సో ప్రతి నెల ప్రతి సారీ ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి యాక్టివిటీస్ మును ముందు చేస్తూ ఉంటారు.
క్రీడాకారులకు క్రీడా సామాగ్రి ఎటువంటి?
ఇప్పుడు దీంట్లో మేము కండక్ట్ చేస్తున్నటువంటి sports kabaddi, kho kho, basketball and volleyball and boxing. So దీ దీంట్లో మనం ప్రత్యేకంగా వారికి సమకూర్చాల్సినటువంటి స్పోర్ట్స్ అవైతే ఏం లేవు. కానీ గెలిచిన టీంకి టెన్ థౌజండ్ రూపీస్ ఫస్ట్ ప్రైజ్గా, రన్నర్స్కి five thousand rupees cash award పెట్టడం జరిగింది. ఈ individual sports
Three three thousand two thousand boxing
బాక్సింగ్లో విన్నర్కి three thousand, రన్నర్కి two thousand. Participants అందరికీ ఇది ఆఫ్ the record చెప్తున్నా మీకు, పార్టిసిపెంట్స్ అందరికీ ఏదో ఒకటి చేయాలని ఉండే, కానీ అది హ్యూజ్ నెంబర్ అయిపోతుంది, థౌజండ్స్లో వస్తారు కాబట్టి అందరికీ ఏదైనా ఇవ్వాలని అంటే అది బడ్జెట్లో సరిపోతలే, అందుకని చెప్పేసి అది కొద్దిగా స్లో అయినాం అక్కడ. అదర్వైజ్ వీలైనంత వాళ్ళకి అందుకనే ఒక లంచ్ ప్రోగ్రాము ఆ నాలుగైదు రోజులు వాళ్ళకి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి చేస్తున్నాము. We thought of a T shirt for everyone, but then ఐదారు లక్షలకు పోతుంది అది, అందుకని కొద్దిగా స్లో అయినాం. సో ఇదే ఆఫ్ the record ఇది. సో దీ దీన్ని కొద్దిగా మీరు అందరి దగ్గరికి పోయేటట్టు నాకు ప్రెస్ మీడియా మిత్రులు సాయం చేయండి. అట్లనే ఈ ఉర్దూ వాళ్ళకు కూడా సజిద్ భాయ్ ఆ మ్యాటర్ నేను తెలుగు చెప్తాను.
సంప్రదించాలంటే ఎక్కడ?
సారీ, మంచి క్వశ్చన్. అవి ఫోన్ నంబర్స్ ఏమన్నా డౌట్స్ కానీ వివరాలకు సంప్రదించాల్సినటువంటి నంబర్లు D Sailu nine eight four eight zero six zero triple nine.
ఇచ్చిన ఇచ్చిన
Okay, Vidyasagar Reddy nine double four double zero double six two five zero, Velpur Suresh double nine four eight two eight seven nine three seven, Dharmapuri Sanjay triple seven four nine five six seven eight nine.
తన కూడా ఇనిషియేటివ్ తీసుకున్నాడు.
అందులో నంబర్స్ కూడా ఉన్నాయి, మిగతా డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇంకేమన్నా డౌట్స్? సో ఇప్పుడు దాంట్లో క్రికెట్లో మ్యాన్ ఆఫ్ the match ఉన్నట్టు దీంట్లో ఏమైనా ఉంటుందో ఉండదో నాకు వాస్తవంగా తెలియదు. ఆ పీఈటీలు వాళ్ళు తీసుకున్న జడ్జెస్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆ గేమ్ ప్రకారంగా ఎవరికైనా ఏమైనా ఇవ్వాల్సి ఉంటే జడ్జెస్ నిర్ణయిస్తారు, దానికి అనుకూలంగా సొసైటీ వాళ్ళు చేయాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఒక్కసారి మర్యాదపూర్వకంగా కలిసి కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ దృష్టికి తీసుకొని వస్తా.
కబడ్డీ, వాలీబాల్ సంబంధించిన బాక్సింగ్ ఇట్లా
ఇప్పుడు అది చెప్పొచ్చా వాళ్ళ పేర్లు?
చెప్పొచ్చు ఏమో అంటే official
national national players confirmation ఇచ్చారు.
ఇంటర్నేషనల్
బాక్సింగ్ హుసాముద్దీన్,
Purna Malavath Purna climbing mountaineer
పూర్ణ ఏమో climbing, mountaineer Purna,
మల Malavath Purna
football Soumya nurse football Soumya
football player Soumya.
Soundarya confirm కాలేదు, we have contact, confirmation అయినాక చెప్తా.
అది ఈ నలుగురు నేషనల్ ప్లేయర్స్. అంటే ఒక్కొక్కరిని ఒక్కో రోజు పిలిచి ప్రోగ్రాం పెట్టాలనేది మా ఉద్దేశం. ఫైనల్ డేకి ఎవరినైనా ఒక సెలబ్రిటీని పిలవాలని కూడా ఆలోచన ఉంది. ఇనాగ్రేషన్ కూడా ఎవరైనా ఒక పెద్ద మనిషిని పిలిచి ఆయనతో ఇనాగ్రేషన్ చేయించాలని ఉంది, ఉంటుంది.
ఉన్నది ఉంటుంది ఇక
సో అవన్నీ ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ మీ దృష్టికి తీసుకొని వస్తాం.
మీ ఆలోచన.